హలో అండి, నిన్నటితోటి మనకి సిక్స్త్ క్లాస్ సోషల్ కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు మనం సెవెంత్ క్లాస్ సోషల్లో ఉన్న ఫస్ట్ లెసన్ వివిధ రకాలు పటాలను అర్థం చేసుకోవడం అనే లెసన్లోని ఇంపార్టెంట్ పాయింట్స్ చూద్దాం. కొన్ని పటాలు ఆయా ప్రదేశాలు ఎంత ఎత్తో ఎంత లోతో తెలుసుకోవడానికి, కొన్ని ప్రాంతాల్లో వర్షం, వేడి, చలి ఎలా ఉన్నాయో తెలుసుకోవడానికి సహాయపడతాయి పటాలు. పటాలను అధ్యయనం చేయడం ద్వారా ప్రపంచం గురించి మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు. ఇక్కడ కర్ణాటక పశ్చిమ కనుమల్లోని సతత హరిత అరణ్యాలు, దక్షిణ అమెరికాలో బ్రెజిల్ దేశంలో కొకానా బీచ్ అండ్ ఆఫ్రికా ఖండం లిబియా దేశంలోని సహారా ఎడారిలోని ఓయాసిస్, అంటార్కిటికా మంచుతో కప్పి ఉన్న ఖండం, ఇవన్నీ కూడా పటాల ద్వారా వివిధ ప్రదేశాలను తెలుసుకోవచ్చు. గుర్తులు: బిందువు, రేఖ, ప్రదేశం. ఏదైనా భౌతికపరమైన వాటిని పటంపై చూపడానికి గుర్తులను ఉపయోగిస్తాం. ఒకవేళ భారతదేశంలో పటంలో ఢిల్లీ చూపమంటే చుక్క గుర్తుతో చూపించి ఢిల్లీ అని రాస్తాం. మంజీరా నదిని చూపమంటే దాని ప్రవాహ మార్గంలో ఇలా రేఖను గీస్తాం. రైలు మార్గాన్ని చూపడానికి ఇలా గుర్తుతో ట్రాక్ను గీస్తాం. ఉన్నాయన్నమాట. ఆకుపచ్చ, పసుపు, గోధుమ రంగులో మనకి కొన్ని పటాలను పటాలలో కొన్ని రంగులను వాడతారు. ఆ పటాలు రకరకాల భూస్వరూపాలను, పీఠభూములు, మైదానాలు, పర్వతాలు మొదలైనవి వాటిని తెలుపుతాయి. పీఠభూములు, మైదానాలు, పర్వతాలు, భూస్వరూపాలను పటాలు తెలుపుతాయి. బొమ్మలోని ఎత్తైన కొండలు వాటి వెనుక ఉన్న ప్రదేశాలను కనిపించకుండా చేశాయి. కానీ పటం అన్ని ప్రదేశాలు కనపడేలాగా చూపుతుంది. బొమ్మలో అయితే మనం వాటి వెనక ఉన్న వాటిని మనం చూడలేము. అదే పటం అయితే అన్ని ప్రదేశాలు కనపడేలాగా చూపుతుంది. రంగు ఉపయోగించి ఎత్తు ప్రదేశాలను పటంలో చూపడం ఒక పద్ధతి. భూమి మీద ఉండే ఎత్తులను కొలవడం. భూమి మీద ఎత్తును సముద్ర మట్టం నుండి కొలుస్తారు. ప్రపంచంలోని అన్ని ప్రాంతాల్లో సముద్ర మట్టం దాదాపు సమానంగా ఉంటుంది. ఎందుకంటే ప్రపంచంలోని సముద్రాలన్నీ ఒకదానితో ఒకటి కలిసి ఉన్నాయి కాబట్టి ఎత్తును కొలవాలంటే సముద్ర మట్టం నుండి కొలుస్తారు. ఇక్కడ నింపూరు గ్రామం అని ఇచ్చారు. మూడు జోన్లలో ఎత్తును చూపటాన్ని పటంలో చూపించారు. మూడు జోన్లలో ఇక్కడ ఎత్తును చూపించారు. మొదటి జోన్ వచ్చేసి జీరో నుండి యాభై మీటర్లు ఎత్తు వరకు, రెండో జోను యాభై ఒకటి నుండి వంద మీటర్ల ఎత్తు వరకు, మూడో జోను నూట ఒకటి నుండి నూట యాభై మీటర్ల ఎత్తు వరకు ఈ పటంలో నింపూరు గ్రామాన్ని సముద్ర మట్టం నుంచి చూపించారు. వంద మీటర్ల ఎత్తు మధ్యలో ఉన్న ఏ ప్రాంతమైనా యాభై మీటర్ల ఎత్తుకు పై భాగాన వంద మీటర్ల ఎత్తుకు దిగువన ఉన్నట్లుగా గ్రహించాలి.
కాంటూర్ లేదా సమతల రేఖలు. సమానమైన ఎత్తుగల ప్రాంతాలను కలుపుతూ గీసే రేఖనే కాంటూర్ రేఖ లేదా సమతల రేఖ అని అంటారు. భూస్వరూపాన్ని బట్టి ఈ కాంటూర్ రేఖలు వంకర టింకరగా ఉండవచ్చు. ఇవి ఒకదాన్ని ఒకటి ఖండించుకోవు. రెండు కాంటూర్ రేఖల మధ్య దూరం భూమి స్వరూపంపై ఆధారపడి ఉంటుంది. భూమి వాలు ఎత్తుగా ఉంటే కాంటూర్ రేఖలు ఒకదానికొకటి దగ్గరగా ఉంటాయి. భూమి వాలు తీవ్రంగా లేకుండా తక్కువ వాలు ఉంటే కాంటూర్ రేఖలు దూరం దూరంగా ఉంటాయి. ఎత్తులను చూపే పటాల వల్ల ఉపయోగాలు. పర్వతాలు, లోయలు ఎక్కడ ఉన్నాయో తెలుసుకోవచ్చు. గోదావరి నది తూర్పు వాలు దిక్కుగా ప్రవహిస్తుందని తెలుసుకుంటారు. ఈ వాలుగుండా పశ్చిమాన ప్రయాణం చేస్తే నీవు పీఠభూమి ప్రాంతంలోని కొండలను చేరుకుంటావు. పీఠభూమి ప్రాంతాన్ని కృష్ణా, గోదావరి నదులు విభజిస్తూ ఉన్నాయి. అందువల్ల లోతైన విశాలమైన లోయలు ఏర్పడ్డాయి. రోడ్డు వేసేటప్పుడు, ఆనకట్టలు కట్టేటప్పుడు ఎత్తులను తెలిపే ఈ పటాలు బాగా ఉపయోగపడతాయి. హెచ్చు తగ్గులున్న ప్రాంతంలోని రెండు ప్రదేశాల మధ్య రోడ్లను నిర్మించేటప్పుడు ఏ మార్గాన రోడ్డు వేయాలో నిర్ణయించడానికి ఈ పటాలు ఉపయోగపడతాయి. అలాగే ఆనకట్టలు కట్టేటప్పుడు ఎంత ప్రదేశం నీటిలో మునుగుతుందో లెక్క వేయడానికి కూడా ఎత్తులు చూపే పటాలు అనేవి ఉపయోగపడతాయి. ఇక్కడ సముద్ర మట్టం. సముద్ర ఉపరితలం పైన పెద్ద చిన్న అలలు నిరంతరం వస్తుంటాయి. అవి ఎప్పటికప్పుడు స్థిరంగా ఉండవు. అండి, ఈ పటంలో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ ఫస్ట్ లెసన్లో అయిపోయినాయి. నెక్స్ట్ సెకండ్ లెసన్లో వర్షం, నదులు. భూమి ఉపరితలంపై డెబ్బై ఒక శాతం పైగా నీరు ఆవరించి ఉన్నదని మనకి తెలుసు. ఫస్ట్లో ఇందులో మొదటి భాగం సూర్యుడు, మేఘాలు, వర్షపాతం. నీరు ఆవిరి కావడం అంటే బాష్పీభవనం. బాష్పీభవనం అంటే ఏంటి? ఎగురుట. బాష్పీభవనాన్ని మనం ఏమంటాం? ఎగురుట. ఒక పళ్ళెంలో కొద్దిగా నీరు పోసి ఎండలో ఉంచినట్లయితే రెండు రోజుల తర్వాత ఆవిరైపోవచ్చు. బట్టలోని నీరు, పళ్ళెంలోని నీరు ఆవిరై గాలిలో కలిసిపోతుంది. ఈ విధానాన్ని ఏమంటారు? బాష్పీభవనం, ఆవిరవడం అని అంటారు. దీన్నే ఏమంటారు ఇంకొకటి? ఎగురుట. భూమి ఉపరితలం మీద సము మహాసముద్రాలు, నదులు, సరస్సులు మొదలైన జలభాగాలు ఉన్నాయి. వీటి నుండి నీరు ఎడతెగకుండా ఆవిరవుతూ ఉంటుంది. ఎక్కడ తేమ ఉంటే అక్కడ ఆవిరై గాలిలో కలుస్తుంది. ఈ బాష్పీభవనం మన శరీరం నుండి, చెట్ల నుండి, నేల నుండి జరుగుతుంది. ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ నీరు తొందరగా ఆవిరి అవుతుంది. వేడి గాలి, మేఘాలు ఏర్పడటం, వర్షం కురియటం. వేడి గాలికి నీరు ఎక్కువగా ఆవిరై ఆకాశంలో పైకి చేరినప్పుడు అది చల్లబడుతుంది. భూమి ఉపరితలం నుంచి పైకి వెళ్ళే కొద్దీ చల్లగా ఉంటుంది. అలా నీటి ఆవిరి చల్లబడుతూ చిన్న చిన్న నీటి బిందువులుగా మారుతుంది. ఈ చిన్న నీటి బిందువుల చుట్టూ ఉన్న సూక్ష్మమైన దుమ్ము, ధూళి రేణువులతో లేదా పొగతో కలిసి నిదానంగా వాటి పరిమాణం పెరుగుతుంది. ఇలా చిన్న నీటి బిందువులు కలిసి మేఘాలుగా ఏర్పడతాయి. మేఘాలు పైకి పోయే కొద్దీ మరింత చల్లబడటం వల్ల ఎక్కువ నీటి బిందువులు ఏర్పడతాయి. ఈ చిన్న నీటి బిందువులు ఒకదానికొకటి కలిసి పెద్ద బిందువులుగా ఏర్పడతాయి. ఇవి బరువెక్కడంతో గాలిలో ఉండలేక వర్ష రూపంలో కురుస్తాయి. ముఖ్య పదాలు: బాష్పీభవనం. నీరు ఆవిరిగా మారటాన్ని బాష్పీభవనం అంటారు. నీటి ఆవిరి తిరిగి నీరుగా మారటాన్ని ద్రవీభవనం అంటాము. గాలిలో పైభాగాన తేలియాడుతున్న చిన్ని నీటి బిందువుల సమూహమే మేఘాలు. జలచక్రం. సముద్రం నుండి నీరు ఆవిరై ఆకాశంలో మేఘాలుగా తయారై వాటికి చల్లని గాలి తగలగానే వర్షిస్తాయి. ఆ నీరు పల్లపు ప్రాంతాలలో ప్రవహిస్తూ నదులు ఏర్పడి తిరిగి సముద్రంలో కలుస్తుంది. ఇదే ప్రక్రియ నిరంతరం కొనసాగుతుంది. దీన్నే జలచక్రం అని అంటారు. అవపాతం. వివిధ రూపాలలో గాలిలోని తేమ భూమి మీద పడటాన్ని అవపాతం అంటాం. ఇది మంచుగా, వర్షంగా, పొగమంచు, తుషారం, వడగండ్లు మొదలైన అనేక రూపాలలో ఉంటుంది. అవపాతం మంచుగా, వర్షంగా, పొగమంచు, తుషారం, వడగండ్లుగా ఉంటుంది. ఆర్ద్రత. వాతావరణంలోని అదృశ్యంగా ఉన్న నీటి ఆవిరిని ఆర్ద్రత లేదా తేమ, హ్యూమిడిటీ అంటాం. ఉష్ణోగ్రతతో పాటు ఆర్ద్రత కూడా పెరిగినప్పుడు మనకు అసౌకర్యంగా ఉంటుంది. చెమట త్వరగా ఆవిరి కాక ఉక్కగాను జిగటగాను ఉంటుంది. పవనాలు, మేఘాలు. భూమి ఉపరితలం మీద అన్ని ప్రాంతాలలో నీరు ఆవిరిగా మారి మేఘాలుగా ఏర్పడతాయి. మహాసముద్రాలు ఉపరితలాల్లో నీరు అత్యధికంగా ఆవిరై మేఘాలు ఏర్పడతాయి. మొత్తం మీద మహాసముద్రాలు నీటితో కొన్ని వేల కిలోమీటర్లు వ్యాపించి ఉన్నాయి. వర్షాలు మహాసముద్రంలో అత్యధికంగా కురుస్తున్నాయి. మేఘాలు కూడా కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణించి మనకు వర్షాన్ని ఇస్తున్నాయి. వర్షాకాలంలో గాలి ఏ దిశ నుండి వీస్తుంది? పవనాలు అరేబియా సముద్రం నుండి బంగాళాఖాతం మీదుగా వీస్తున్నాయి. ఇవి వర్షాన్నిచ్చే మేఘాలను రవాణా చేస్తాయి. వీటినే ఋతుపవనాలు అంటాం. ఇవి నైరుతి దిశ నుండి వీస్తాయి కాబట్టి వీటిని నైరుతి ఋతుపవనాలని అంటాం. ఇవి వేసవి కాలంలో మాత్రమే వీస్తాయి. ఈ ఋతుపవనాలు రెండు శాఖలు. ఒకటి అరేబియా సముద్రం నుండి వీచే పవనాలు, రెండు బంగాళాఖాతం నుండి వీచే పవనాలు. అయితే ఇక్కడ మనకి ఈశాన్యం, వాయువ్యం, నైరుతి ఆగ్నేయం అని ఉంటాయి. అయితే నైరుతి ఋతుపవనాలు వేసవి కాలంలో అరేబియా సముద్రం నుండి బంగాళాఖాతంగా వీస్తాయి కాబట్టి, ఇక్కడి నుంచి వస్తాయి కాబట్టి నైరుతి ఋతుపవనాలని అంటాము. పవనాలు పశ్చిమ బెంగాల్కు, ఢిల్లీకి, లక్నో ఋతుపవనాలు ఏ దిశ నుండి తీసుకుపోతాయి అని అన్నారు. పవనాలు అంటే ఇక్కడ పశ్చిమ బెంగాల్ బెంగాల్ ఇంకా తర్వాత లక్నో, ఢిల్లీకి ఏ ఎక్కడి నుంచి తీసుకుపోతాయంటే ఇక్కడ తూర్పు నుండి పడమర, ఇది ఎటువైపు తూర్పు కదా, తూర్పు దిశ నుండి పడమర దిశ వైపు ఈ పవనాలు తీసుకొని పోతాయి. నెక్స్ట్ పవనాలు బొంబాయికి, హైదరాబాద్కి, బెంగళూరుకి ఋతుపవనాలు ఏ దిశ నుండి తీసుకొని పోతాయి అంటే మనకి ఇక్కడ బొంబాయి, హైదరాబాద్, బొంబాయి హైదరాబాద్ ఇటు సైడు దక్షిణం నుండి ఉత్తర దిశగా ఇటు నుంచి వెళ్తాయి కాబట్టి దక్షిణం నుండి ఉత్తర దిశగా పవనాలు తీసుకొని పోతాయి. తెలంగాణ రాష్ట్రంలో మార్చి నెలతో మొదలయ్యే ఉష్ణోగ్రతలు పెరుగుదల జూన్ దాకా కొనసాగుతుంది. జూన్ మధ్య నాటికి నైరుతి ఋతుపవనాలు రాష్ట్రానికి చేరుకోవడంతో పాటు వాటి ప్రభావంతో కురిసే వర్షాల వల్ల వారం రోజుల్లోనే ఉష్ణోగ్రతలు అకస్మాత్తుగా భారీ మార్పులు సంభవిస్తాయి. నైరుతి ఋతుపవనాల వల్ల తెలంగాణ రాష్ట్రంలో సాధారణ వర్షపాతం మాత్రమే సంభవిస్తుంది. మొత్తం మీద ఉత్తర తూర్పు ప్రాంతాలు అధిక వర్షపాతం పొందుతుండగా తెలంగాణ పీఠభూమిలో చాలా ప్రాంతాలు తక్కువ వర్షపాతాన్ని పొందుతున్నాయి. రాష్ట్రంలో మహబూబ్ నగర్, జోగులాంబ జిల్లాలు అతి తక్కువ వర్షపాతాన్ని పొందుతున్నాయి. ఇక్కడ మనల్ని అడుగుతారు, ఉత్తర తూర్పు ప్రాంతాలు అధిక వర్షపాతం వస్తుంది అని, ఇది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, సముద్రాల నుండి నీటి ఆవిరి మోసుకొస్తున్న పవనాలకు పర్వతాలు అడ్డుగా ఉన్నప్పుడు వాటిని తప్పించడానికి పైకి లేచే సందర్భంలో పైన చల్లగాలి తగిలి ద్రవీభవించి ఆ పైన వర్షపాతం సంభవిస్తుంది. సాధారణంగా ఇలాంటి వర్షపాతం పశ్చిమ కనుమల వంటి ప్రాంతాలలో చూస్తాం.
సముద్రాల నుండి నీటి ఆవిరిని మోసుకొస్తున్న పవనాలు పర్వతాలు అడ్డుగా వచ్చినప్పుడు వాటిని తప్పించబోయి పైకి లేచినప్పుడు చల్లగాలి తగిలి ద్రవీభవించి వర్షపాతంగా కురుస్తుందన్నమాట.
మే నుండి అక్టోబర్ మధ్య బంగాళాఖాతంలో తుఫానులు సంభవిస్తాయి. మే నుండి అక్టోబర్ మధ్య కాలంలో బంగాళాఖాతంలో తుఫానులు సంభవిస్తాయి. ఈ తుఫాను వల్ల మనకు వర్షాలు రావచ్చు లేదా రాకపోవచ్చు. అది తుఫాను తీరం దాటాక వెళ్ళే దిశ, వాటి విస్తృతిని బట్టి ఉంటుంది. కొన్నిసార్లు ఋతుపవనాలు, తుఫాన్లు కలిసి ఈ ప్రాంతానికి విస్తృతమైన వర్షాలను అందించడంతో పాటు పంట నష్టాన్ని కూడా కలిగిస్తాయి. అక్టోబర్ తర్వాత పవనాలు బంగాళాఖాతం నుండి నైరుతి దిక్కుకు వీస్తాయి. ఓకే, అక్టోబర్ తర్వాత మనకి వర్షం ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే అరేబియా సముద్రం నుండి బంగాళాఖాతం వీసినప్పుడు నైరుతి ఋతుపవనాలు స్టార్ట్ అవుతాయి అన్నమాట. అయితే అక్టోబర్ తర్వాత ఈ బంగాళాఖాతం నుండి నైరుతి వైపు ప్రయాణిస్తాయి. మళ్ళీ ఇక్కడి నుంచి నైరుతి వైపు ప్రయాణిస్తాయి. ఓకే,
దీనివల్ల అక్టోబర్ మరియు నవంబర్ నెలల్లో తెలంగాణ ప్రాంతంలో చాలా తక్కువ వర్షం సంభవిస్తుంది. అంటే ఈ టైంలో మనకి చాలా తక్కువ వర్షపాతం సంభవిస్తుంది. ఈ పవనాలను ఈశాన్య ఋతుపవనాలు లేదా తిరోగమన ఋతుపవనాలని అంటారు. ఓకే, వర్షపాతాన్ని కొలిచే పరికరాన్ని వర్షమాపకం అని అంటారు. ఒక ప్రామాణిక ప్రదేశంలో కురిసే వర్షపాతాన్ని సెంటీమీటర్లలో కొలుస్తారు. ఇంకా మనకి రెయిన్ గేజ్, యూడోమీటర్, పాల్వనోమీటర్, ఆంథ్రోమీటర్ కూడా వర్షాన్ని లెక్కిస్తాయన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు రెండవ భాగంలో చూద్దాం, నదులు ప్రవాహాలు. వర్షంగా కురిసిన నీరు భూమిపైకి చేరిన తర్వాత ఏమవుతుంది? ఈ నీరు కొంత నేలలోకి ఇంకుతుంది, కొంత భాగం నేల ఉపరితలం మీద ప్రవహిస్తుంది, కొంత భాగం నీరు ఆవిరై గాలిలో కలిసిపోతుంది. నదులు వర్షాకాలంలో పర్వతాల వాలు తలాల నుండి వర్షపు నీరు ప్రవహిస్తుంది. ఈ జల ప్రవాహాలు కొంతకాలానికి ఎండిపోతాయి. ఎత్తైన ప్రాంతాల నుంచి ప్రవహించే నీటి వల్ల వాగులు ఏర్పడతాయి. వర్షాలు తిరిగి మళ్ళీ ప్రారంభమైతే నీరు అదే కాలువల గుండా ప్రవహిస్తుంది. ఈ విధంగా నదీ మార్గాలు, నదీ లోయలు ఏర్పడతాయి. సెలయేళ్ళు వెడల్పైన నదిగా రూపాంతరం చెందడం. చిన్న సెలయేళ్ళు వాగులు ప్రవహించి పెద్ద నదుల్లో కలుస్తాయి. ఇలా నదుల్లో కలిసే సెలయేళ్లను లేదా చిన్న వాగులను ఉపనదులు అని అంటారు. నదుల్లో కలిసే వాటిని ఉపనదులు అని అంటారు. ఈ రకంగా నదులు సముద్రంలో కలిసే చోట డెల్టాలు ఏర్పడతాయి. తూర్పు కోస్తాలో రెండు విశాలమైన డెల్టాలు గోదావరి, కృష్ణా నదులకు ఉన్నాయి. కృష్ణా, గోదావరి నదులు సంవత్సరమంతా నీటిని కలిగి ఉంటాయి. వర్షాకాలంలో మాత్రం ప్రవహించే చిన్న నదులు కూడా ఉన్నాయి. కానీ సంవత్సరం అంతా ప్రవహించే ఏంటి? కృష్ణా, గోదావరి. కృష్ణా గోదావరి నదులు పుట్టే పడమర కనుమలు అధిక వర్షాలు పొందుతున్నాయి. వర్షపు నీరు నెమ్మదిగా భూమిలోకి ఇంకి అది సంవత్సరమంతా నదుల్లోకి ప్రవహిస్తుంది. దిండి, మంజీరా, మూసి వంటి నదులు వర్షాభావ పరిస్థితులు ఉండే ప్రాంతాలలో ప్రారంభమవుతాయి. తూర్పు కనుమలలో సాధారణ వర్షపాతం ఉంటుంది. అందుకే తూర్పు కనుమలలో పుట్టే నదులు వర్షాకాలం అయిపోవడంతో ఎండిపోతాయి. ఇవి తూర్పు కనుమల్లో ప్రవహించే నదులు అనమాట. దిండి, మంజీరా, మూసి నదులు ఇవేంటంటే నదులు వర్షాభావ పరిస్థితులు ఉండే ప్రాంతాల్లో ప్రారంభమవుతాయి. ఓకే, పశ్చిమ కనుమల్లో ఏమేంటి? కృష్ణా, గోదావరి. వరద మైదానాలు, వరదలు. అధిక వర్షాల వల్ల చిన్న చెట్లు నాటడానికి, పెద్ద చెట్లు పెరగడానికి ఆస్కారం ఉండదు. ఈ చెట్లు లేని భాగాన్ని నదీ తాలూకు వరద మైదానం అని అంటారు. అన్ని పెద్ద నదులు ఇలాంటి వరద మైదానాలు ఉంటాయి.
ప్రవాహ వేగాన్ని తగ్గిస్తే నీరు భూమిలోకి ఇంకడానికి అవకాశం ఉంటుంది. ప్రవాహాన్ని అడ్డుకుంటే నీరు ఏమవుతుంది? భూమిలోకి ఇంకడానికి ఆస్కారం ఉంది. అంతేగాక వర్షపు నీటి వల్ల సంభవించే నేల కోతను కూడా తగ్గించగలం. మెయిన్ ఏంటి? నేల కోతను తగ్గిస్తే మనకి వరదలు అనేవి తగ్గుతాయి అన్నమాట. చెట్లు పెంచడం వల్ల మరో రకంగా కూడా వరదలు రాకుండా రక్షించుకోవచ్చు. ఉపరితలం చెట్లు మొక్కలతో కప్పి ఉంటే మట్టి కొట్టుకుపోవడాన్ని ఎంతగానో నిరోధించవచ్చు. బృహత్తర మొక్కల పెంపకం ఈ అంశమే ప్రధాన కారణంగా అధిక శాతం ప్రభుత్వాలు పచ్చదనం పేరుతో అటవీ విస్తీర్ణాన్ని పెంచే కార్యక్రమాలను ప్రారంభించాయి. తెలంగాణ రాష్ట్రంలో చెట్ల పెంపకం అనే భారీ కార్యక్రమం ముందంజలో ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై కోట్ల మొక్కల పెంపకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. ప్రతి గ్రామంలో నలభై వేల మొక్కలను, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో నలభై లక్షల మొక్కలను ప్రతి సంవత్సరం పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల ముప్పై కోట్లు, ప్రతి గ్రామంలో నలభై వేల మొక్కలు అండ్ ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో నలభై లక్షలు, ఎందుకంటే ఇక్కడ ఇక్కడ ఎక్కువ ఉంటారు కాబట్టి. నెక్స్ట్, భూమి కోతను అరికట్టడం. అటవీ విస్తీర్ణం వరదలు మరియు నేల కోతను నియంత్రిస్తుంది. నేలను తమతో పట్టించే సామర్థ్యంతో ఉన్న చెట్లను, వేళ్లను నేల కోతకు తగ్గించడమే కాకుండా ఉపరితల నీటి ప్రవాహాన్ని తగ్గించి ఇది వరదలు రాకుండా చేస్తుంది. రోడ్ల నిర్మాణానికే యాభై వేళ్ల పైబడి వయసున్న పెద్ద చెట్లను కూడా నరికివేయబడుతున్నాయి. ఈ కార్యక్రమం సమర్థవంతంగా అమలు చేయడం కోసం మొక్కలు సంరక్షణ చేసి వాటిని కాపాడడం కోసం కార్యక్రమాన్ని పర్యవేక్షించడం కోసం గ్రామ స్థాయి హరిత రక్షక కమిటీలు సర్పంచ్ అధ్యక్షతన ఏర్పడినవి. అదేవిధంగా జిల్లా మరియు రాష్ట్ర స్థాయి కమిటీలు కూడా ఏర్పడ్డాయి. గ్రామ స్థాయి హరిత రక్షక కమిటీలు ఎవరు చూసుకుంటారంటే సర్పంచ్. ఓకే. గంగా నదిని ఉదాహరణ తీసుకుంటే పూర్వకాలంలో గంగా నది దాని ఉపనదులకు జన్మస్థలమైన హిమాలయాలలో అడవులు పుష్కలంగా ఉండేవి. ఇటీవల కాలంలో హిమాలయాల్లో అడవుల్ని అధికంగా నరికివేయడం వల్ల అక్కడ అడవులు విస్తీర్ణం తగ్గిపోతుంది. దీని ఫలితంగా అధిక వర్షం పడినప్పుడల్లా వర్షపు నీరు వేగంగా కిందకి ప్రవహించి వరద మైదానాలు నిండిపోతున్నాయి. నీటి ద్వారా ఒండ్రు కూడా ఎక్కువగా కొట్టుకు వచ్చి నదులు మేటు మేట వేస్తున్నాయి. ఫలితంగా తరచూ వరదలు వస్తూ నదీ తీరం వెంట ఆస్తి ప్రాణ నష్టం కలిగిస్తున్నాయి. తుఫానులు, వరదల సమయాల్లో ఎదురయ్యే ఇబ్బందులు. భారతదేశంలో పొడవైన తీరరేఖ ఉండడం వల్ల వినాశనకరమైన తుఫానులు ఎక్కువగా బంగాళాఖాతం నుండి సంభవిస్తాయి. సముద్రపు అలలు సముద్ర తీర ప్రాంతాలకు భారీ నష్టాన్ని కలిగిస్తాయి. ఈ పరిస్థితులు జూన్ డిసెంబర్ నెలలో మధ్యకాలంలో సంభవిస్తాయి. తూర్పు కోస్తాలో భయంకర తుఫాను పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నవంబర్లో సంభవించినది. ఆరు మీటర్ల ఎత్తున్న సముద్రపు అలలు కోస్తా తీరంలోని కనీసం వంద గ్రామాలు సర్వనాశనం చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఒక్క మంది ప్రాణాలు బలిగొన్నది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఒకటి మంది ప్రాణాలను బలిగొంది. ఆరు మీటర్ల ఎత్తు వరకు లేచి కోస్తా తీరంలో ఈ యొక్క ప్రాణ నష్టం జరిగింది. అలాగే పట్టణాల్లో ముంపునకు గురయ్యే లోతట్టు ప్రాంతాల్లో పేద ప్రజలు మురికివాడలు ఉన్నాయి. ప్రజలు అవసరమైన ఆహారం, నీరు కొన్ని రోజులు సరిపడా నిల్వ చేసుకోగలుగుతారు. అంటే ఈ వైపరీత్యాల వల్ల పేద ప్రజలు ఎక్కువగా ఇబ్బందులు గురి అవుతారు. పేద ప్రజానీకం తప్పనిసరి పరిస్థితుల్లో ఈ కలుషిత నీరు తాగడంతో కలరా, కామెర్లు వంటి అంటురోగుల బారిన పడతారు. దినసరి వేతన కార్మికులు వైపరీత్యాలు ఏర్పడిన తర్వాత మామూలు వాతావరణం ఏర్పడే వరకు కొన్ని వారాల పాటు ఉపాధిని కోల్పోతారు. తుఫాను, వరదలు, వైపరీత్యాలు ప్రజలు ఏ విధంగా ఎదుర్కోవాలి? ప్రభుత్వాలు తయారు చేసే దీర్ఘకాలిక ప్రణాళికతో ప్రజలు, ప్రభుత్వ సంస్థలు కలిసి వైపరీత్యాలు ఎదుర్కోవాలి. రోజులలో తుఫాను, వరదలు వంటి ప్రకృతి వైపరీత్యాల గురించి ముందుగా ఊహించి చెప్పడం కష్టమేమీ కాదు. వైపరీత్యాలు సంభవించే అవకాశం ఉన్న ప్రాంతాల్లో అవసరమైన సంరక్షణ చర్యలు తీసుకోవాలి. ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన విషయాలను, సంరక్షణ చర్యలు మొదలైన అంశాలన్నింటినీ ప్రజలకు ప్రభుత్వం ముందుగా తెలియజేస్తుంది. ప్రజలందరికీ దీర్ఘకాల రక్షణ ఉండే విధంగా పక్కా ఇల్లు నిర్మించాలి. వైపరీత్యాల కోసం ప్రజలను ఏ విధంగా సంసిద్ధపరచాలి? తుఫానులు, వరదలు కాలానుగుణంగా సంభవిస్తాయి. ఈ కాలంలో టీవీ, రేడియోలు మొదలైన ప్రసార మాధ్యమాల ద్వారా లేదా ఇంటింటికి తిరిగి చెప్పి ప్రజలకు అప్రమత్తంగా చేయాలి. ప్రతి ఇంట్లో అత్యవసర కిట్, ఎమర్జెన్సీ కిట్ సిద్ధంగా ఉండేటట్లు చూడాలి. ఈ కిట్లో కొన్ని ముఖ్యమైన కాగితాలు, ఆహార పదార్థాలు, డబ్బు, అత్యవసర సమయంలో సంప్రదించడానికి ఉపయోగపడే ఫోన్ నెంబర్లు. తుఫాను సంభవిస్తే వెళ్ళడానికి దగ్గరలోని పునరావాస కేంద్రంలో ఏదో ముందుగానే తెలుసుకోవాలి. అవసరమైతేనే ఇంటి గోడలు, పైకప్పు, తలుపులు, కిటికీలు దృఢంగా నిర్మించుకోవాలి. తుఫాను హెచ్చరిక తెలిసిన వెంటనే తడవని బ్యాగు, వాటర్ ప్రూఫ్ బ్యాగ్, మంచినీటి, ఆహార పదార్థాలు సిద్ధం చేసుకోవాలి. హెచ్చరికలు విన్న తర్వాత బయటకు, ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతాలకు వెళ్ళకూడదు.
తలుపులు, కిటికీలు మూసేసి ఇంటి లోపలే ఉండాలి. మీ ఇల్లు సంరక్షితం కాదని భావిస్తే దగ్గరలో పక్కా భవనంలోనికి వెళ్ళాలి. మీరు వాహనం మీద ఉండగా తుఫాను సంభవిస్తే వాహనాన్ని ఆపి సముద్ర తీరం, చెట్లు, ఎలక్ట్రిక్ స్తంభాలకు దూరంగా ఉండాలి. ప్రచండమైన గాలికి అవి మీ మీద పడతాయి. తుఫాను గాలి హఠాత్తుగా ఆగిపోయినట్లయితే అధికార యంత్రాంగం ప్రకటించే వరకు బయటకు రాకూడదు. రేడియో ద్వారా ప్రసారమయ్యే సలహాలు పాటించాలి. తుఫాను ప్రమాదం లేదని తెలిసాక తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు దారిలో రోడ్లపైన పడిన చెట్లు, స్తంభాలు వంటి వాటిని జాగ్రత్తగా గమనించుకుంటూ వెళ్ళాలి. కలుగుల నుంచి పాములు బయటకు వచ్చి ఉంటాయి వాటి కాబట్టి అప్రమత్తంగా ఉండాలి. వరద నీటిలో వెళ్ళకూడదు. అవి బాగా లోతుగా ఉండవచ్చు. ప్రకృతి వైపరీత్యం ఇంటిని ఖాళీ చేయాల్సి వస్తే బట్టలు, అవసరమైన మందులు, విలువైన వస్తువులు, వస్త్రాలు మొదలైనవి తడికి తట్టుకునే బ్యాగులో ఉంచి సంరక్షిత ప్రాంతాలకు వెళ్ళాలి. వంట సామాగ్రి, స్టీలు, ఇత్తడి వస్తువులు, వస్త్రాలు, ఫర్నిచర్ మొదలైనవి మంచం పైన ఉంచాలి. విద్యుత్ సరఫరా నిలుపుదల చేయాలి. మీరు ఇంటిలో ఉన్న బయటకు వెళ్ళిన టాయిలెట్ పైభాగాన్ని ఇసుక బస్తాలతో మూయాలి. మురుగునీరు వెనుకకు రాకుండా డ్రైనేజీ రంధ్రాలను మూసివేయాలి. ఇంటికి తాళం వేయాలి. సురక్షిత ప్రదేశాలకు వెళ్ళే మార్గాన్ని కనుక్కోవాలి. లోతు, వేగం తెలియని ప్రవాహాలలో దిగకూడదు. నెక్స్ట్, వరద సమయంలో మరిగించిన నీటిని తాగాలి. ఆహార పదార్థాలపై మూతలు ఉంచాలి. భోజనం మితంగా చేయాలి. డయేరియా ప్రబలిస్తున్నప్పుడు టీ డికాషన్, గంజి, లేత కొబ్బరి నీరు మొదలైనవి తీసుకోవడం మంచిది. పిల్లలను ఖాళీ కడుపుతో ఉండనివ్వకూడదు. వ్యాధులు వ్యాప్తి చెందకుండా చుట్టుపక్కల బ్లీచింగ్ పౌడరు, సున్నం చల్లాలి. వరద నీటిలో వెళ్ళకూడదు. ఒకవేళ వెల్ వెళ్ళదలిస్తే లోతు ఎంతుందో ఒక కర్రతో అంచనా వేసి మోకాళ్ళ లోతు వరకు మాత్రమే వెళ్ళాలి. వరద నీటిలో తడిసిన ఆహార పదార్థాలను తీసుకోకూడదు. గ్రామీణ ప్రాంతాలలో నీటిని మరిగించి నీటిని శుద్ధి చేయడానికి హాలోజన్ బిళ్ళలు, హాలోజన్ ట్యాబ్లెట్స్ ఉపయోగించాలి. వరద సమయంలో పాము పాము కాట్లు సాధారణం కాబట్టి పాముల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అంతే అండి, ఈ లెసన్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అయిపోయాయి. Thanks for watching.